ఎన్ని చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పెట్టండి ఇక్కడే చేస్తున్నాం నాకు ఇదే జీవనం ఫస్ట్ షెడ్ పెంకట్ పెట్టామండి అక్కడ చేస్తాం మళ్ళీ చివరి పెట్టుకున్నాము లాస్ట్లో అంబాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తే అండి అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు ఏ మామూలుగా చిన్నపిల్ల ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే ఉన్నారు ఎవరి ఎవరికాళ్ళు మిషన్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారు అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్ల వాడి చిన్న పిల్లడు అయితే చదువు లేదు మీరెంతమంది అన్న తమ్ముడు మొత్తం ఆరు కూడా ఆరు మంది ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాడిని చూసుకున్నాను ఎవరి దారు ఎవరికాడ పని చేర్చుకుని ఇక్కడే ఉంది ఆరు మంది మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు అండి నాకు బాబాబు బాబు సెకండ్ ఇయర్ ప్యాసైడ్ ఇక ఇదే పని నేర్పించాను మా పాపకు లేదు చదివిస్తాయి తింటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు పెద్ద అమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే మా దగ్గరే వదిలేశారు ఇక పెద్ద అమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురి మీద మా దగ్గరే ఉండదు అండి ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుకు పెళ్ళి కలదు ఇంకా పెళ్ళో లేదండి బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొరేషన్ పెట్టాను ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబుగారు మీరు ఎట్ట పడ్డా కూడా కొట్టం చేయాలి కాదు నువ్వు బాగు పడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని మీ అబ్బాయిని కూడా ఏ అబ్బాయి అంటామో అండి ఇప్పుడు అండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా

మెషిన్స్ నేర్చుకున్నా బాగా నేర్చుకున్నా లేటెస్ట్ టెక్నాలజీ అక్కడ నేర్చుకున్నా వస్తుంది ఫర్ డే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు వందలు వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేల రూపాయలు వస్తుంది అంతేనా మళ్ళీ వారం రోజు మంగళవారం హాలిడే ఒకటి ఒక పోతుంది కదా మళ్ళీ శుక్రవారం శుక్రవారం ఒకటి పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా అభ్యర్థి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తానో చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలుకోవాలి మరి ఎట్లా వెళ్ళి చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్ల పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది మూడు కావాలి గ్రామీణ నేను నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మళ్ళా సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటో అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత్ సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి ఇండు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ చేయాలి ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా రెండి షాపు దానికి ఏం కావాలన్నా మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా బాగా ఇప్పుడు కాల్ చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అమ్మంగారు ఉండాలి ఫిజికలే అండి అమ్మాయి అండ్ వైఫ్ అదన ఏర్పాటు చేసి చేసేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా థ్యాంక్ యూ